Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Principal down down, principal down down అని ధర్నా కూడా చేశాను. ఆయన మీరు గుర్తుపట్టకపోవడం ఏంటి? 100 మందిలో ఉన్నా సరే ఈజీ గుర్తుపడతారు. మిమ్మల్ని ఎవరు చూసారో ఎవరు చూడట్లేదు. అందుకే కదా మీ అమ్మాయిలు ఎంసెట్ రేంజ్ అయితే మాది పంప్ సెట్ రేంజ్. చూసే ఉంటావు.
చూశానంటే ఏమంటారండి? 4 రోజులు ఫ్రెండ్షిప్ అంటారు, ఐదో రోజు వచ్చి I love you చెప్తారు.
నేను ఆ టైప్ కాదండి. 4 రోజులు చూసి 5 రోజు చెప్పను, వెంటనే చెప్పేస్తాను I love you. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చాలా అందంగా ఉంటావు. నీకు ఓకే అంటే చెప్పు, మా పేరెంట్స్ మీ పేరెంట్స్ కూర్చుని ఒక డేట్ అనేసుకుంటారు. ఓయ్ హలో, నీకు ఓకే అంటే ఆ టర్నింగ్ దగ్గర నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
రే వెళ్ళిపోతుందిరా, వెళ్తుందిరా, వెళ్ళిపోయింది. స్పందన లేని స్పందన. ఇప్పుడు ఏం చేస్తావు?
లవ్ చేస్తా.
పేపర్ ఈరోజుదేనా?
కాదు, రేపటిది.
రేపటిదేంట్రా?
సైడ్ భయ్యా, కొంచెం అమ్మాయి పక్క వెళ్ళాలి. సైడ్. Thank you. Uncle కొంచెం మీ పక్క వస్తారా?
దేనికయ్యా?
ఆ అమ్మాయితో కొంచెం మాట్లాడేది ఉంది.
ఇక్కడేం మాట్లాడతావా? ఏదన్నా పార్క్ తీసుకెళ్ళి మాట్లాడు.
ఇక్కడ ఓకే అయితే నెక్స్ట్ అక్కడికే. ఇందుకే నా మ్యాటర్ ఏం చేసావు?
మ్యాటరా? ఏ మ్యాటరు?
అదే మన లవ్ మ్యాటర్.
నా గురించి ఏం తెలుసని లవ్ చేస్తున్నావు?
<laughs> అమ్మాయిల గురించి అన్నీ తెలిస్తే ఎవడు లవ్ చేయడు, ఏమీ తెలియపోతేనే లవ్ చేస్తారు.
ఇలా మాట్లాడితే అమ్మాయిలు పడిపోతారు అనుకుంటున్నావా?
అయ్యో, పడిపోయేంత వరకే ఇలా మాట్లాడతాను, పడిపోయాక చాలా మామూలుగా మాట్లాడతాను.
ఏంటి అంత వన్ సైడ్ మాట్లాడుతున్నావు? నువ్వేనా ఆర్యావా?
నేను ఆర్య, తన నా కాబోయే భార్య. ఆర్య సమాజ్లో పెళ్ళి. సాక్షాంతం కావాలి, పెడతావా?
సాక్షి సంతకం కంటే చలన కట్టుకోవడం బెటరు.
అంకుల్, ఆర్య సమాజ్ అడ్రస్ తెలుసా?
ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను. వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను. నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను. సాక్షి పేపర్ సాక్షిగా I love you చెప్పాలనుకున్నాను. కానీ నేను క్యాచ్ చేయలేదు. ఇక మీ ఇంటికి ఈ ఈనాడు రాదు, నేను ఏనాడు రాను. ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణా.
నేను రాను.
స్పందనా.
కాంటీ, I'm 20+. ఇది చూడు, న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే.
పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క, చదవకూడదు, పడేయాలి.
సరే సరే, కాలేజ్కి టైం అవుతుంది, నడు.
ఇవాళ ఎప్పుడు తెల్లారుతుందో. చెప్పరా సుధీర్.
హాయ్ రాబీ, నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా.
తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి?
ఏం లేదురా, నా గర్ల్ ఫ్రెండ్ స్వాతి ఉంది కదా.
గర్ల్ ఫ్రెండ్ స్వాత? రే నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్ల నీతో కదరా?
అది లాస్ట్ మంత్ రా, అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్. ఇంకా ఎందుకు దాని గురించి తీస్తావు?
రే ఇంక ఫోన్ ఎందుకురా?
అవుట్ గోయింగ్ ఫ్రీ అని.
ఛీ పిడ.
బా, స్వాతి ఉంది కదరా, స్వాతిని ఎటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా. ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు ఎదురొస్తాడేమోని, పక్కింటి వాడు కనిపిస్తాడేమోని ఒకటే టెన్షన్. మా ఇంటికే తీసుకెళ్లేవాడిని, కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా. స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా?
తెలుసురా నువ్వు చాలా నాటి అని.
రే అభి, ఏం మాట్లాడుతున్నావు? నిప్పురా నిప్పు. నా క్యారెక్టర్ గురించి తెలిసి మాట్లాడుతున్నావా? జస్ట్ ప్రైవసీ కోసం అడుగుతున్నాను అంతే.
ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు కానీ ఇంతకీ మీతో నేను జాయిన్ అవ్వచ్చా?
వీడు ఒప్పుకున్నాడు. నువ్వుంటే మా ప్రైవసీకి ఇబ్బంది ఏంట్రా, నువ్వు జాయిన్ అవ్వచ్చు.
సరే, ఇంతకీ ఏ టైంకి వస్తున్నారు?
ఆల్రెడీ వచ్చేసాం. స్వాతి
హాయ్, నమస్తే. You carry on.
వచ్చే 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 వచ్చే. చూడు స్వాతి, మనం మంచి వయసులో ఉన్నాం. ఎలాంటి వయసు? మంచి వేడి మీద ఉన్న వయసు. ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనం దూరంగా ఉండాలి. ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా మనసు కొత్తదనం కోరుకుంటుంది, ఉన్న చోట ఉండనివ్వదు. కానీ మనమే కంట్రోల్లో ఉండాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగచ్చా?
ఇంకా చాలామంది 2 minutes pleasure కోసం లైఫ్ పాడు చేసుకుంటారు. ఇంకా మనం ఆ తక్కువ 2 minutes కోసం 1 minute కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా? ఇంకా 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 నీ భుజం మీద తల పెట్టుకోవచ్చా? ఏంట్రా అవి? ఏంటి ఇంకా?
మీ ప్రైవసీ అయినా డిస్టర్బ్ చేశానా?
అదేం లేదు. ఇంకా ఇంకా లోపల ఏమైనా పని ఉందా? ఇంకా ఇంకా ఏంటి ఇంకా విశేషాలు?
ఏముంటుంది? చెప్పాలరా నువ్వే.
నేనే చెప్పాలా? ఇంకా లే ఇంకా. Thanks రా, thanks for your cooperation. Bye. పది ఇంకా.
షూర్ కదా, నీ ప్రైవసీ ఏం డిస్టర్బ్ చేయలే కదా?
ప్రైవసీ అనే పదాన్ని ఈ ప్రపంచంలో నీ ఎంత బాగా ఎవడు అర్థం చేసుకోలేడురా.
తెలుసు తెలుసు.
Okay bye. పది ఇంకా. మూడో వాడు వచ్చాక మూడే ఉంటుంది.
ఏట్రా రే, ఈ యథవ షార్ట్ ఫిల్మ్ కటింగ్లో వద్దంటున్నాను. ఇంచక్క మ్యాటర్ ఫస్టే చెప్పావు అనుకో, ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయేవాడిని.
యూత్ అంటే బూత్ కాదురా, క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం. వదిలే. పది ఇంకా.
నాకు తెలుసురా, నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడివే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని. ఎరా అర్జున్, మార్నింగ్ 2 సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, డ్రామాలా?
డ్రామాలే, రిహార్సల్ జరుగుతున్నాయి. నీకెలా తెలుసు? అది సరే, మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్.
ఇక్కడే అంటే ఎక్కడరా?
కాలేజ్ ఆడిటోరియం మామా.
అరగంటలో నీ ముందుంటా.
ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా, నదుల సాక్షిగా, గాలి సాక్షిగా, అగ్ని సాక్షిగా I love you.
అదిగోరా
I hate you.
కనీసం డ్రామాలో అయినా స్పందించవచ్చు కదరా. ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా?
నీకెన్నిసార్లు చెప్పాను ఇలా హార్ష్గా చెప్పొద్దని. I hurted.
నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా?
Arjun, student leader. Next time ఇలా తెలుసా, ఎక్కడైనా ఎక్కొచ్చు. ఎకే.
స్పందన, I'm coming. యారా పెద్ద పులి, పంచి సరిగ్గా పేలట్లే కదా, అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకో.
అది అది కాదు కొంచెం.
ప్రాక్టీస్ చేసుకోండి.